హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు దాక్షాయణి కంచి మందిర్లో అయితే ఉన్నాను. సో ఆషాఢంలో చాలా చాలా ఆఫర్స్ ఇచ్చారు ఈ స్టోర్ నుండి. మీ అందరికీ కూడా కలెక్షన్ చాలా బాగా నచ్చింది. మరి ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేసిందంటే పెళ్ళిళ్ళు వచ్చేస్తాయి, వ్రతాలు, నోములు, పూజలు ఎలాగో ఉంటాయి, వాటితో పాటు ఫంక్షన్స్ కూడా ఉంటాయి. మరి వీటన్నింటికి సంబంధించినటువంటి కలెక్షన్ మనకు కావాలి, దట్టు ఆఫర్లో ఇస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. మరి ఆషాఢంలో ఆఫర్స్ ఇచ్చారు కదా, శ్రావణం కలెక్షన్ అయితే లేటెస్ట్గా చాలా ఉంది.
అశోక్, ఇది ఎంత?
వాటిపైన ఏమైనా ఆఫర్స్ ఇస్తారా, ఎలాంటి కలెక్షన్ ఉంది, ఒకసారి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి. ఆషాఢంలో ఆఫర్స్ ఇచ్చారు కదా, మరి ఇప్పుడు శ్రావణ మాసంలో మాకు ఆఫర్స్ ఉన్నాయా అండ్ కలెక్షన్ ఎలా ఉంది సార్?
100% ఉన్నాయి మేడం. ఆషాఢ మాసంలో ఏ ఆఫర్స్ అయితే ఇచ్చామో మా కస్టమర్ల కోరిక మేరకు శ్రావణంలో కూడా అదే డిస్కౌంట్, అదే సరికొత్త స్టాక్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాం.
ఆహా,
ఎందుకంటే శ్రావణ మాసం పెళ్ళిళ్ళు ఉన్నాయి, వరలక్ష్మి వ్రతాలు ఉన్నాయి.
ఓకే,
అందుకే ఆ సీజన్ సందర్భంగానే మన కస్టమర్లకు అదే ఫ్లాట్ 50%
డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి.
డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చామండి.
అండ్ ఇది ఫస్ట్ వన్.
ఇది ఫస్ట్ వన్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 3999 అండి. 3999 ఇది.
ఓకే,
మనకు స్పెషల్ ఆఫర్ వచ్చేసి ఇది 1700 వస్తుంది. ఇది 1700 ఓన్లీ.
1700లో ఇస్తున్నారు. నిజంగా అంటే అమ్మవారికి ఏమైనా కట్టించాలి, పూజలకి ఇప్పుడు కావాలన్నా కూడా బాగుంటుంది.
వరలక్ష్మి వ్రతం కోసం స్పెషల్ ఆఫర్ అనమాట శ్రావణ మాసం.
ఎందుకంటే షిప్పింగ్ ఎలా ఉంటుందండి ఇప్పుడు?
మేడం షిప్పింగ్ ఫ్రీ అండి. ఇది Free shipping,
Free shipping. ఆహా, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు చిన్న చిన్న ఫంక్షన్స్కి.
స్పెషల్ ఆఫర్ ఇది. చూడండి,
శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్. మెయిన్గా ఏమంటే వరలక్ష్మి వ్రతం స్పెషల్ అని చెప్పాలి.
సరికొత్త స్టాక్ ఇదంతా. ఎస్ మేడం,
ఈ కలర్ కూడా బాగుంది, పీచ్ కలర్, దీనికి మంచి గ్రీన్ మ్యాచింగ్తో ఇచ్చారు చూడండి.
చూడండి పీచ్ కలర్ చూడండి. ఇది కూడా పేస్టల్ కలర్స్ చూడండి.
పళ్ళు బ్లౌజ్ అండి.
లావెండర్కి గ్రీన్ ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది ఇది.
ఇవన్నీ సేమ్ ప్రైజే.
సేమ్ ప్రైజెస్ మేడం మీకు చూపించేటివన్నీ.
సో దాక్షాయిని కంచి మందిర్ అండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ కోసం ఏమైనా కావాలి అంటే క్వాంటిటీలో కావాలి అన్నా కూడా వీళ్ళ దగ్గర అయితే మనం తీసేసుకోవచ్చు అనమాట.
ఎస్ మేడం, చూడండి రామా గ్రీన్కి రాణి బోర్డర్,
ఇవి డార్క్ కలర్స్లో, ఇందాక కాస్త లైట్ కలర్స్ చూసాం కదా.
పేస్టల్ కలర్స్ ఇచ్చాము. ఇది మెహందీ గ్రీన్కి రెడ్ బార్డర్ చూడండి ఎంత బాగుంది చూడండి.
శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్, దాంతోపాటు ఆషాఢంలో ఆఫర్స్ ఎట్లాగైతే ఇచ్చారో ఇప్పుడు కూడా అవే ఆఫర్స్ కంటిన్యూ చేస్తున్నారు.
చూడండి చూడండి అదే కలెక్షన్తో చూడండి designs, number of designs, number of collection ఉందండి. ఇచ్చేయండి మన Dakshayani Kanchi Mandir, DMart opposite, Vanasthalipuram.
వనస్థలిపురంలో.
Online facilities కూడా ఉందండి. స్క్రీన్ పై నెంబర్ ఇస్తాము, వీడియో కాల్ అవైలబుల్ ఉంది. ఫ్రీ షిప్పింగ్ అండి ఇది.
ఓకే, ఎల్లో గ్రీన్ కూడా బాగుంది. అంటే ఎలాగూ
చూడండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉండి ఇంకెందుకు ఆలస్యం, ఇచ్చేయండి. మన దాక్షాయణి కంచి మందిర్, DMart Opposite, Vanasthalipuram. అలాగే ఇంకో వెరైటీ అండి పేస్టల్ కలర్స్లో. ఇది వచ్చి 4499 అండి ఇది. ఇది స్పెషల్ ఆఫర్, శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ వచ్చి 2100కే ఇస్తున్నామండి ఇది.
21 సెల్ఫ్లో వస్తాయి వీటిలో.
2100 సెల్ఫ్లో మేడం. చూడండి, టోటల్ రిచ్ పళ్ళు
అసలు క్వాలిటీ మాత్రం ప్రీమియం ఉంది క్వాలిటీ, చూడొచ్చు.
చూడండి.
ఇది కూడా యాంటిక్ వీవింగ్ ఉందండి మొత్తం.
Yes madam, total pastel colours ఇవి మొత్తం.
colour బాగుంది. ఇవే మనకి ప్యూర్లో వెళ్ళిపోతే 15,000 అట్లా ఉంటుంది, చీరని బట్టి ఉంటుంది.
20,000, 25 ఆ రేంజ్లో వస్తుంది మీకు.
కాకపోతే మనకి నియర్ టు ప్యూర్కి నియర్గా ఉండే విధంగా చేయించారనమాట.
అట్లా
ఇది మీడియం బార్డర్తో వచ్చింది.
number of designs, number of collections ఉన్నాయి చూడండి. ప్యూర్ గోల్డ్ ఇది సెల్ఫ్లో చూడండి, డిజైన్ చూడండి.
ఇది కూడా బాగుంది చాలా. 21
21, only 21 madam.
2100.
MRP వచ్చి 4499 అండి. స్పెషల్ ఆఫర్ కింద మనం 2100కే ఇస్తున్నాం. ఇది లావెండర్ షేడ్ చూడండి, చాలా బాగుంది. ఇది ఒకటి leheri design అని ఇప్పుడు లేటెస్ట్గా వస్తుంది.
Light lavender golden
ఇందులో కూడా మీకు కలర్స్, ఆల్ కలర్స్ అవైలబుల్ అండి.
కూడా బాగుంది. Medium border.
ఇది కూడా చూడండి, కాపర్ జరీ. ఇందులో కూడా కలర్స్ వస్తాయి చూడండి. ప్రతి దానిలో మీకు డిజైన్స్ ఉంటాయి. మొత్తం న్యూ కలెక్షన్ అండి ఇది.
ఇందాక జిగ్జాగ్లో చూసాం కదా, దాంట్లో కలర్ అనమాట.
కలర్ మ్యాచింగ్స్ కూడా ఇస్తున్నా మీకు.
ఒక 3 కలర్స్ అట్లా వచ్చాయి.
ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉందండి. ఒక్కసారి అయినా ఫ్రీ షిప్పింగ్, వన్ శారీ అయినా ఫ్రీ షిప్పింగే. చూడండి, number of collection, number of designs ఉన్నాయండి. ఎందుకు ఆలస్యం, ఇచ్చేయండి మన దాక్షాయణి కంచి మందిర్.
కలర్స్, బార్డర్స్ అంటే కొద్దిగా చిన్న బార్డర్ ఇట్లా కావాలి అన్న వాళ్ళకి.
చూసుకోండి, ఫుల్ వెరైటీ, స్మాల్ బార్డర్ ఉంది, మీడియం ఉంది, లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి.
ఇక నెక్స్ట్ చూద్దామండి.
అలా వచ్చి నెక్స్ట్ కలెక్షన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 4999 అండి, 4999. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కింద మనం 2200కి ఇస్తున్నామండి. ఓన్లీ 2200.
2200 అంటండి. ఈ కలర్ కూడా లావెండర్కి రామా గ్రీన్ మ్యాచింగ్, మధ్యలో ఈ ఫ్లవర్స్ అన్ని మీనాకారీతో హైలైట్ చేశారు.
చూడండి, number of designs, number of collections ఉన్నాయి.
ఇదే లావెండర్ కొంచెం అంటే రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది.
బార్డర్ చేంజ్ అవుతుందండి
అసలు ఈ చీర చూడండి, బ్రైడల్ చీరల్లో సేమ్ యాజ్ it is ఉంటుందండి. అలాంటి కాంబినేషన్, అలాంటి డిజైనే తీసుకున్నారు.
చూడండి.
సాఫ్ట్గా కూడా ఉంది. 2200కి వస్తుంది.
ఓన్లీ 2200 అండి. ఎంఆర్పి వచ్చి 4999 అండి ఇది.
అది 4999 ఉన్న చీర
శ్రావణ మాసం సందర్భంగా మనం ఓన్లీ 2200కే ఇస్తున్నాము. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉందండి. షిప్పింగ్ కూడా ఫ్రీ అండి.
ఆన్లైన్ అయినా సరే స్టోర్కి వస్తే అయితే చాలా ఉంటుందండి కలెక్షన్.
చాలా వెరైటీస్ చూడొచ్చు అండి మీరు.
ఇక్కడ బాగుంది చూడండి చీర,
చూడండి, చాలా బాగుంది చూడండి.
మ్యాచింగ్ అనేది చాలా బాగా తీసుకున్నారు.
టోటల్ న్యూ కలెక్షన్ మేడం ఇది మొత్తం. మీకు తెలిసిందే, సరికొత్త స్టాక్ పై మనం ఫ్లాట్ 50 కూడా ఇస్తున్నాము. ఆషాఢంలో ఇచ్చాము, సక్సెస్ చేశారు. అదేవిధంగా శ్రావణ మాసం కూడా అదే ఆఫర్ కాకుండా ఇంకా స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తున్నాం మనం పట్టు చీరల మీద, స్పెషల్ డిజైన్స్లో.
స్పెషల్ డిజైన్లపై
చూడండి, లెవెండర్కి రెడ్ ఎంత బాగుంది చూడండి. ఇది క్రీమ్కి రాయల్ బ్లూ వచ్చింది చూడండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది చూడండి.
ఇందులో కూడా అంతే, కొంచెం డార్క్ కలర్స్ ఎవరికైనా నచ్చితే అట్లా కూడా ఉన్నాయి.
మొత్తం న్యూ కాన్సెప్ట్ అండి ఇదంతా.
లైట్ కలర్స్ కావాలి అనుకున్నా ఉన్నాయి. మీనాకారి కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చి చాలా నీట్గా తీసుకున్నారు.
ఎస్ మేడం,
ఒక పెళ్ళిళ్ళ కోసం ఏమైనా ఇట్లా తక్కువ రేట్లో ఆ విధంగా తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చండి, మన ఇష్టం.
అందుకే స్పెషల్ ఆఫర్ పెట్టాం మేడం ఇది. ఇంకెందుకు ఆలస్యం, ఇచ్చేయండి మన దాక్షాయణి కంచి మందిర్. అలాగే వచ్చి ఇది ఒక న్యూ కాన్సెప్ట్ అండి ఇది.
ఆహా,
ఇది పట్టులో 5999 ఇది.
ఓకే.
స్పెషల్ ఆఫరు శ్రావణ మాసం సందర్భంగా 2600కే ఇస్తున్నామండి ఇది.
అసలు చీర ఎంత బాగుందో అండి, అసలు ఆన్ కెమెరా కన్నా కూడా
చూడండి, శారీ ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు.
రియల్గా చూడాలి, ఎందుకంటే మంచి గోల్డెన్ షేడ్ మధ్యలో నచ్చింది ఏంటంటే ఈ నెమలి, ఈ పికాక్ ఏదైతే ఇచ్చారో చాలా బాగుంది.
చూడండి,
చెక్స్ ఇచ్చేసి మధ్యలో అట్లా బార్డర్ అయితే ఈ విధంగా ఇచ్చారు.
మీకు అందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి.
ఇది చూసారా, ఇందులో పికాక్ ఇంకా బాగా క్లియర్గా కనబడుతుంది చూడండి.
ఇందులో క్లియర్గా కనబడుతుంది మీకు.
26?
Yes madam, only 26, 5999 MRP అండి. చూడండి ఎంత బాగుంది చూడండి.
అదే గోల్డెన్ కలర్
గోల్డ్కి లావెండర్ ట్రెండీ కలర్ ఇది.
ప్యూర్ పట్టులాగే ఉంది, మొత్తం అలాగే ఉంది ఇది. అన్నీ అట్లాగే ఉన్నాయనుకోండి, కొన్ని కలర్స్ ఇంకా బాగా అనిపిస్తాయి.
చూడండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
సేమ్ డిజైన్లో వచ్చిన కలర్స్ ఇవి.
చూడండి, ఇప్పుడు బాగా ట్రెండీ అవుతున్న డిజైన్ మేడం ఇది.
ఇది కొంచెం మీడియం బార్డర్ అండి ఇప్పుడు చూసేది.
చూడండి, ఇది కూడా చూడండి ఎంత బాగుంది. పింక్కి గ్రీన్ బార్డర్ ఇచ్చాడు.
మంచి బ్లూ ఆనంద బార్డర్. చాలా తక్కువ వస్తాయి, అప్పుడప్పుడు మాత్రమే కలర్ షార్ట్ వస్తుంది.
చూడండి, పట్టు చీరలో కలర్స్ అనేది చాలా అరుదు అండి. అలాంటిది మనం కలర్స్ కూడా తెప్పించాము. చూడండి, number of colours, number of collection ఉంది. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఒక్క శారీ కావాలన్నా ఆన్లైన్లో ఫ్రీ డెలివరీ అండి ఇది.
మీరు ఆన్లైన్లో కొంటే స్టోర్ విజిట్ చేస్తే ఇంకా number of designs, lot of varieties చూడొచ్చు.
అసలు మొత్తం ఇవే డిజైన్లో వచ్చిన కలర్స్, అది కూడా మీడియం బార్డర్స్లో వచ్చాయి.
ఎస్ మేడం, full trending 5999 అండి ఇది. ఓన్లీ 2600కి ఇస్తున్నాం మనం ఈ శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కింద.
సూపర్ ఉన్నాయండి. మీకు కొత్త డిజైన్ మిస్ చేసుకోవద్దు, బాగుంది.
చూడండి,
ఇంకా ఆఫర్ కదా, 2600లోనే తీసుకోవచ్చు.
చూసుకోండి.
అన్ని కలర్స్ ఇప్పుడు చూసినవన్నీ కూడా సేమ్ డిజైన్లో వచ్చిన కలర్స్, చిన్న బార్డర్లో ఉన్నాయి, పెద్ద బార్డర్లో ఉన్నాయి.
ఇంకెందుకు ఆలస్యం, ఇచ్చేయండి మన దాక్షాయణి కంచి మందిర్. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వెరైటీ చూడండి. ఇది ఫుల్ టిష్యూ వస్తుంది.
బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి మీకు 5999 అండి ఇది. మనము శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కింద ఓన్లీ 2800కి ఇస్తున్నామండి ఇది.
28 అంట.
ఓన్లీ 28.
ఇందులో కలర్ కానీ ఒక్కొక్క చీర డిజైన్ కానీ చాలా స్పెషల్గా ఉన్నాయి. ఒక్కసారి చూడండి, ఇది డార్క్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు.
మెజంతా బార్డర్ వస్తుంది అది.
ఇది చూడండి,
మీకు ఇందులో డార్క్, పేస్టల్ ఆల్ కలర్స్ మీకు దొరుకుతాయండి మన దగ్గర.
పెళ్లి కూతుర్లకి ఎల్లో కలర్ తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా ఇది ట్రై చేయొచ్చు.
ఎస్, చూడండి, పెళ్లి కూతుర్లకి గ్రీన్ మంచి స్పెషల్ కలర్ ఇది, red border,
Green red 28.
Only 28 అండి ఇది.
ఇంకా అందరి ఫేవరెట్ కలర్ వచ్చేసిందండి లావెండర్.
లావెండర్కి రెడ్ బార్డర్ అండి ఇది,
బాగుంది సార్. ఇది అయితే ఇంకొంచెం మీడియం బార్డర్ కూడా వచ్చింది, మధ్యలో మళ్ళీ మీనా.
మీడియం బార్డర్, trending కలర్ ఇది. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్కి స్టఫ్ బార్డర్ ఇచ్చాడు. ఇది లేటెస్ట్ బార్డర్ అనమాట, కాంబినేషన్ ఇది. ఒకసారి చూడండి, లక్స్ గ్రీన్కి రెడ్ బార్డర్ ఇది. మనకు ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉందండి. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉంది. ఫ్రీ షిప్పింగ్ అండి, ఒక్క శారీ అయినా ఫ్రీ షిప్పింగే. ఆన్లైన్ కొంటే ఆఫ్లైన్ విజిట్ చేస్తే ఇంకా లాట్ ఆఫ్ డిజైన్స్ వెరైటీస్ చూడొచ్చు మీరు.
ఈ చీర చూస్తే రెండు వైపులా చిన్న బార్డర్, ఈక్వల్ బార్డర్ వచ్చింది ఆ ఒక్కదానికి.
అది చూడండి, రామా గ్రీన్కి ఇది గ్రీన్ బార్డర్. అలా వెరైటీస్ చాలా ఉన్నాయి చూడండి.
ఈ ఎల్లోకి రామా గ్రీన్ కూడా బాగా తీసుకున్నారు.
రామా గ్రీన్ ట్రెండీ కలర్స్ ఇవన్నీ చూడండి.
ఇది మళ్ళీ
మెహందీ గ్రీన్కి రెడ్ బార్డర్
ఇది ఈక్వల్ బార్డర్. ఇందాక ఒకటి చిన్న బార్డర్ అనుకున్నాం కదా,
ఇదిగోండి.
Yellow red.
ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీరు ఆన్లైన్ కొంటే స్టోర్ విజిట్ చేయండి. ఇంకా number of collections, number of designs ఉన్నాయి మన దగ్గర. చూడండి, number of collections, number of designs ఉన్నాయి. ఈ శ్రవణ మాసం పెళ్ళిళ్ళ సందర్భంగా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, ఇచ్చేయండి మన దాక్షాయణి కంచి మందిర్. అలాగే ఇంకో న్యూ వెరైటీ వచ్చేసి ఫుల్ టిష్యూ అండి ఇది. ఇది కూడా వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 5999 అండి ఇది.
ఓకే,
మనం ఇది ఆషాఢ మాసం అయిపోయింది, శ్రావణ మాసంలో స్పెషల్ ఆఫర్ కింద 2800కి ఇస్తున్నాం మనం ఇది. ఒకసారి చూడండి, ఇది మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
విన్నారు కదా.
ఎందుకంటే శ్రావణ మాసాలు పెళ్ళిళ్ళు ఉంటాయి, వరలక్ష్మి వ్రతాలు ఉంటాయి.
2800 అట. అసలు ఇలా కనబడుతుంది కానీ చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంది.
విన్నారా? చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుందండి. చూడండి, ఇది మొత్తం న్యూ స్టాక్ మేడం.
కొత్తగా వచ్చాయండి ఈ చీరలు.
ఇది
ఇది పైతానీ బార్డర్ తీసుకున్నారు చూసారా.
ఎస్ మేడం.
ఇందులో స్పెషల్ ఏంటంటే కొంచెం గోల్డెన్ షేడ్స్ ఎక్కువ వచ్చాయి, ఎక్కువ మంది.
అది పెళ్ళిళ్ళకు బాగా రిచ్గా కనబడుతుంది మీకు.
ఇది బాగుంది
5999 ఓన్లీ 2800 మేడం.
చూసారా, మొత్తం లోటస్ ఫ్లవర్స్, చిన్న బార్డర్.
ఇది కూడా చూడండి, స్పెషల్ డిజైన్. ఇది కూడా టూ సైడ్ బార్డర్ సేమ్ వస్తుంది మీకు.
సో ఇందాక
ఇందులో కూడా మీకు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం.
పైతానీ అనుకున్నాం కదా, ఆ విధంగా ఇచ్చారు.
కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఇది చూడండి, మెజంతాకి రెడ్ బార్డర్ చాలా బాగుంది చూడండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ. చూడండి, ఇది వచ్చి మెజంతా బార్డర్. ఇట్లా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. మనకు ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉంది. వీలైతే స్టోర్కి విజిట్ చేయండి. Number of designs, number of collections దొరుకుతాయి మీకు. రాలేని వాళ్ళు ఆన్లైన్లో కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉంది. ఫ్రీ డెలివరీ అండి.
స్క్రీన్ షాట్ తీసేసుకుంటే మీరు ఈజీగా షాపింగ్ అయితే చేయొచ్చు.
ఏ శారీ కావాలన్నా అది మీకు తీసి పంపించేస్తాం.
ఏమండి బార్డర్ ఎట్లా ఇచ్చారు, ఇట్లా మొత్తం ఫ్లవర్సే, కొంచెం ఇట్లా టర్నింగ్ స్టైల్లో ఇచ్చారు.
చూడండి, ఇది కూడా చూడండి, లేటెస్ట్ ఇది చూడండి, ఎంత గ్రాండ్గా ఉంది చూడండి శారీ. ఇది కూడా ఆల్ ఓవర్ చూడండి ఎంత బాగుంది. బార్డర్లెస్ అని న్యూ కాన్సెప్ట్ ఇది చూడండి. అట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. చూడండి న్యూ కలెక్షన్స్. ఇంకెందుకు ఆలస్యం, విచ్చేయండి మన దాక్షాయిని కంచి మందిర్. అలాగే వచ్చి ఇది కాపర్ జెరీ అని లేటెస్ట్గా వస్తుంది ఇది. ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది, ఫుల్ టిష్యూ. దీని స్పెషాలిటీ ఏంటంటే గోల్డ్ కాకుండా కాపర్ జెరీ వస్తుంది ఇది.
కాపర్.
ఇది ఎంఆర్పి వచ్చేసి 7200 అండి ఇది.
ఓకే.
ఇది ఫ్లాట్ 50% అంటే 3600కే వస్తుంది మనకు.
ఆహా, 360 వస్తుంది.
శారీ ఓపెన్ చేస్తాను చూడండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది,
చాలా లైట్ వెయిట్ ఉంది,
చాలా లైట్ వెయిట్ వస్తుంది చూడండి. మీనా బూటాస్ కూడా వస్తాయి ఇందులో మీకు,
డిఫరెంట్ ఉందండి. అంటే రొటీన్గా చూసిన చీరల్లా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే ఇలా చేయండి.
డిఫరెంట్
మెత్తగా క్లాత్ కూడా బాగుంది.
చూడండి. మీకు బుటాస్ కావాలంటే బుటాస్ ఉన్నాయి, పికాక్ కావాలంటే పికాక్ ఉంది, లెహరీ డిజైన్ కావాలంటే లెహరీ డిజైన్ ఉంది, మ్యాంగో బూటా కావాలంటే మ్యాంగో బూటా కూడా ఉంది చూడండి.
3600.
ప్యూర్ గోల్డ్ ఇది చూడండి, ఎంత బాగుంది చూడండి సారీ, ప్యూర్ గోల్డ్.
7200 MRP అండి. ఓన్లీ 3600కే ఇస్తున్నామండి. ఇది కూడా ఆన్లైన్ ఫెసిలిటీస్ ఉంది. వీలైతే స్టోర్ విజిట్ చేయండి. ఈ శ్రావణ మాసం పెళ్ళిళ్ళ కోసమే ఈ ఆఫర్ అండి. పెళ్ళిళ్ళనే కాదు, వరలక్ష్మి వ్రతాలు ఉంటాయి, పూజలు ఉంటాయి మన వాళ్ళకి. ఆ సందర్భంగానే స్పెషల్ ఆఫర్ ఇది. ఆషాఢంలో చాలా సక్సెస్ చేశారు, అలాగే శ్రావణంలో కూడా ఇదే ఆఫర్ ఇస్తున్నాము మన కస్టమర్ల కోసం. చూడండి డిజైన్స్ చూడండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. వీలైన వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి, రాలేని వాళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఒక్క శారీ కావాలన్నా ఫ్రీ డెలివరీ ఇస్తాం. చూడండి పేస్టల్ కలర్స్ చూడండి. చూడండి ప్యూర్ గోల్డ్ చూడండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, ఇచ్చేయండి మన Dakshayani Kanchi Mandir. Orange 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 అండి, ఇది ట్రెండీ అండి. ఇప్పుడు ఆరెంజ్ అనేది
మార్కెట్లో ఇప్పుడు బాగా రన్నింగ్.
మార్కెట్లో ట్రెండీ నడుస్తున్న కలర్ ఇది.
ఈ డిజైన్ అయితే మరీ బాగుంది చూడండి, మొత్తం ఫ్లవర్సే, అందులోనూ మీనాకారి ఇచ్చారు.
చూడండి,
ఈ ఫ్లవర్ మధ్యలో గ్రీన్ కానీ పింక్ కానీ ఎల్లో కానీ, ఇంకా బార్డర్ చూసుకుంటే చక్కగా జిగ్జాగ్ వీవింగ్తో సాఫ్ట్గా ఉంది.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి కూడా బూటా బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది ఓన్లీ 2500కి రెండు చీరలు అండి.
ఆహా, రెండు చీరలు అండి, 2500కి 2 శారీస్ ఇస్తారు.
రెండు చీరలు 2500కి రెండు చీరలు అండి.
ఇంకొక డిజైన్ ఇది.
ఇది ఇంకో డిజైన్ అండి.
కొంతమందికి కొద్దిగా సింపుల్ ఫ్లవరే కావాలి అనుకుంటే ఇది తీసుకోవచ్చు.
కావాలనుకున్న వాళ్ళ కోసం ఇది
ఇది మళ్ళీ బార్డర్లో సిల్వర్ జరీతో హైలైట్ చేశారు.
చూడండి. ఇది కూడా ఆన్లైన్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉందండి. కాకపోతే దీనికి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ మేడం. మనం మొదటి నుంచి తెలుసు మీకు, పట్టు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం, ఫ్యాన్సీ మాత్రం charges, delivery charges additional madam.
ఉంటాయి.
కస్టమర్లు గమనించండి, ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉంది.
ఫ్యాన్సీ శారీస్ మట్టుకి మనకి ఫ్రీ షిప్పింగ్ ఉండదండి.
చూడండి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. Orange orange orange
25కి 2 శారీస్ వస్తాయి.
25కి 2 శారీస్.
ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ చాలా ఉన్నాయండి, చూద్దాం.
అలాగే ఫ్యాన్సీ వెరైటీ కూడా చూడండి. ఇది కూడా 2500 అండి. ఇది
కలర్ చూడండి, పర్పుల్లో వచ్చింది. ఈ చీరలో ఏంటంటే ఈ బార్డర్ బాగా నచ్చింది చూడండి.
ప్యూర్ బెనారస్ అండి. ఇది 2500, ఫ్లాట్ 50% డిస్కౌంట్ మేడం. ఇది 1250, ఓన్లీ 1250.
అంటే 1250. 1250 రూపీస్లో ఇంత మంచి చీర. ఒక్కసారి దీంట్లో బ్లౌజ్ చూద్దాం. ప్లెయిన్ ఇచ్చారా
ప్లెయిన్ బౌలర్స్ సెల్ఫ్ బూటా ఇచ్చాడండి.
అంటే సెల్ఫ్లో చిన్న బూటాస్ వచ్చాయి.
ఇది
బార్డర్ అయితే ఎట్లాగో ఉంటుంది హ్యాండ్స్కి. ఇది చీర అంతా
బార్డర్ ఇచ్చాడు. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
చాలా చాలా బాగుందండి. ఎందుకంటే 1250 రూపీస్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. క్లాత్ కూడా ఫాలింగ్ లాగా మెత్తగా చూడండి.
చూడండి కలర్స్ చూడండి, కలర్స్ కూడా ఇస్తాను మీకు ఇందులో.
నిజంగానే 2500 sale చేసేటువంటి చీర మంచి ఆఫర్ ఇస్తున్నారు అసలు.
ఇది మన ఆషాఢం ఆఫర్ ఫ్లాట్ 50% ఫ్యాన్సీలో. ఆన్లైన్ కూడా ఉంది కానీ ఫ్యాన్సీ శారీస్కి మాత్రం cash shipping charges pay చేయాలండి.
shipping charges pay చేయాలి. ఇలా కలర్ షర్ట్ అయితే ఈ విధంగా ఉంది.
ఇది ఫుల్ బూటా వస్తుంది శారీ మొత్తం.
సింపుల్ బూటా అండి, చిన్న బార్డర్.
ఇది కూడా 2500 అండి. ఇది కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ శ్రావణ మాసం సందర్భంగా. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి ఇది.
బ్లౌజ్ అయితే
బ్లౌజ్ కూడా బూటా బ్లౌజ్ వస్తుంది చూడండి, చిన్ని బూటాస్తో విత్ బార్డర్ కూడా వస్తుంది.
ఇది బ్లౌజ్, పెద్ద పన్నా.
మీకు అందులో కలర్స్ కూడా ఇస్తాను చూడండి.
సేమ్ అండి, 1250కి వచ్చేస్తుంది.
ఓన్లీ 1250 మేడం.
ఇంకా ఈ ఫ్యాన్సీ చీరల మట్టుకి షిప్పింగ్ ఛార్జెస్ మనం పే చేయాల్సి ఉంటుంది. దీంట్లో ఇవి 5 కలర్స్ వచ్చాయి.
అలాగే ఇంకో ఈ డిజైన్ కూడా ఉంది చూడండి. ఇందులో ఇంకో డిజైన్ చూపిస్తాను మీకు
బ్లాక్, బ్లాక్ అండ్ రెడ్ బాగుంది చీర. ఒకసారి
చూడండి.
ఇలా
పళ్ళు చూడండి, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది.
వీవింగ్ స్టైల్ అనేది బాగుంది,
బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడు చూడండి. ఇది
గ్రాండ్గా ఉంది బ్లౌజ్ కూడా. బ్లాక్ రెడ్ కదా, ఇంకా గ్రాండ్గా కనబడుతుంది.
ఇందులో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి చూడండి కలర్స్. ఇది కూడా 2500 అండి. ఫ్లాట్ 50% డిస్కౌంట్ వస్తుంది మీకు.
1250లోనే వచ్చేస్తాయి.
ఓకే,
అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా బాగున్నాయి చీరలు. 1250 రూపీస్కే వస్తున్నాయి.
ఓన్లీ 1250. మీ స్టోర్ విజిట్ చేయండి, ఫ్యాన్సీలు ఇంకో చాలా వెరైటీస్ ఉన్నాయి.
సో వీడియో అయితే చూసారు కదండి, శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్స్ వచ్చేసాయి మన దాక్షాయిని కంచి మందిర్లో. ఫ్యాన్సీ చీర అయినా సరే, పట్టు చీర అయినా సరే అన్నీ కూడా ఆఫర్లోనే తీసేసుకోవచ్చు. మీకు వీలుంటే, మీరు దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేసేసేయండి. Address డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఫర్దర్గా మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా, డీటెయిల్స్ కావాలి అన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.